హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అక్షయ పాత్ర. కథను రచించిన వారు ఆచంట హైమావతి గారు. అద్భుతపురి అనే పల్లెలో భోగయ్య మాత్రము అందరికంటే ధనవంతుడు. అతడు ఎవరికీ ఏ సహాయము చేయడు. అందరూ అతడిని పిసినిగొట్టు భోగయ్య అంటుంటారు. ఆ ఊరిలో ఒక దేవి ఆలయం ఉంది. ఆ ఆలయానికి అర్చకుడు ఉన్నాడు. ఏదో ఒకటి వండి నివేదన చేయటమే కాక అతడికి ఆ ఆలయం పైన శ్రద్ధ లేదు, ఆ దేవిపైన భక్తి లేదు. శతాధిక వృద్ధుడు నందయ్య తాత ఆ దేవి చాలా మహిమగలదని, భక్తుల బుద్ధుల్ని పరీక్షించి తగిన వరం అనుగ్రహిస్తుందని, ఏ పేరుతో స్తుతించినా కనికరిస్తుందని చెప్తూ ఉంటాడు. అతని మాటలు విని నవ్వుకుంటారే గాని ఎవ్వరూ నమ్మరు. నందయ్య తాత మాత్రము ఆ దేవి మహత్యాన్ని గురించి చెప్తూనే ఉంటాడు. పెళ్ళై కాపరానికి వచ్చింది లక్ష్మి. ఆమె పుట్టిల్లు అత్తిల్లు వారు కూడా నిరుపేదలే. ఎవరికీ లేని ధైర్య సాహసాలు, దైవం మీద నమ్మకము లక్ష్మి సొత్తు. ఆమె మాత్రము నందయ్య తాత చెప్పే మాటలు నిజమేనని మనసారా నమ్మింది. ఆ దేవిని ధ్యానించటం మొదలుపెట్టింది. ఓ నిండు పౌర్ణమి నాటి రాత్రి ఆలయం చేరింది లక్ష్మి. బంగారు ఆభరణాల అలంకారాలు లేని ఆ దేవి గుడికి ఏనాడు తాళం ఉండదు. పేద పల్లె గనుక పువ్వులు గాజు పూసలతోనే దేవికి అలంకారం చేస్తారు. గొళ్ళెం తీసి లోపలికి ప్రవేశించింది లక్ష్మి. అమ్మా, నేను నిన్నే సర్వ సౌభాగ్యలక్ష్మిగా మదిలో తలుచుకుని నా మనసు నీయందే లగ్నం చేసి నిన్ను నిరంతరము ధ్యానిస్తున్నాను. నీ మహిమ చూపి మమ్మల్ని ఈ దరిద్ర బాధ నుంచి విముక్తుల్ని చేయి తల్లి. నందయ్య తాత మాటలు నిజం చేసి నీ ఉనికిని నిరూపించి దైవశక్తి జాగృతం చెయ్యమ్మా అని ప్రార్థించింది. అమ్మవారి పూజా కుంకుమ నుదుట ధరించింది. భక్తిగా అమ్మవారి పాదాలంటి నమస్కారం చేసింది. తిరిగి లక్ష్మి బయలుదేరబోతూ ఉంటే క్రీనీడలో నుంచి వచ్చిన పండు ముత్తైదువ దేవి పాదాల వద్ద ఉన్న చెంబు చూపించి దాన్ని తీసుకుని వెళ్ళమని సూచించింది. లక్ష్మి ఆమె పాదాలకు కూడా నమస్కరించి ఆమె చెప్పినట్లే ఆ చెంబు తీసుకుని బయలుదేరింది. దేవాలయం దాటి బయటకు వచ్చేసరికి తెల్లవారుతోంది. తాను పట్టుకెళ్లాల్సిన పాలను ఆ చెంబులో పోయించుకుంది. బలహీనులుగా ఉన్న అత్తమామలకు ఏదైనా ఆహారం ఇవ్వాలి అనుకుంటూ చెంబు నిండుగా పాలు ఉండడం చూసి, నేనిన్ని పాలు పోయించుకోలేదే ఆశ్చర్యపోతూనే అత్తమామలకి ఆ పాలు కాసి ఇచ్చింది. కూలీ పని వెతుక్కుంటూ వెళ్ళిన భర్త తిరిగి వచ్చాడు. అతడికి ఎక్కడా పని దొరకలేదు. దిగాలు పడ్డ భర్తకు ధైర్యం చెప్పింది. అలసి వచ్చిన అతడికి కొంచెం పాలిద్దామని చెంబులోకి చూస్తే ఆ చెంబు మళ్ళీ పాలతో నిండుగా ఉంది.
ఆమెకు వింతగా అనిపించింది. అతడు భార్య చేతిలోని గ్లాస్ అందుకుంటూ, అన్నీ నాకే ఇచ్చేసినట్లున్నావే, నీకు కూడా కొంచెం ఉంచుకో అని ఇవ్వబోయాడు. నాకు ఉన్నాయి అంటూ చూస్తే తిరిగి చెంబు నిండుగా ఉంది. ఈసారి మరీ ఆశ్చర్యపోయింది లక్ష్మి. ఆ చెంబులో తిరిగి నిండుగా పాలున్నాయంటే అది ఆ దేవి తనకు అనుగ్రహించిన అక్షయ కలసమని గ్రహించింది లక్ష్మి. ఆమె ఆశ్చర్యానికి మించిన ఆనందంతో పులకించిపోయింది. భక్తితో దేవికి కృతజ్ఞతలు తెలుపుకుంది. భర్తకి ఈ విషయం వివరించింది. అతడు తబ్బిబ్బై, దాచేయి లక్ష్మి, ఎవరైనా చూస్తే ఎత్తుకుపోతారు అని రహస్యంగా అన్నాడు భార్యతో. మనతో పాటు మరికొందరికి ఆకలి తీర్చే ఈ చెంబుని దాచేయటం అపచారం. దేవి మనల్ని మెచ్చేలాగా దీన్ని ఉపయోగించాలి అంది లక్ష్మి. నందయ్య తాతకి ఈ సంగతి చెప్పగా చాలా సంతోషించాడు. నా మాట నమ్మి నువ్వు బాగుపడ్డావు. ఆ తల్లికి విశ్వాసం గల భక్తురాలివయ్యావు. సకల సౌభాగ్యాలతో వర్ధిల్లు తల్లి అని దీవించాడు. దేవి ప్రసాదిస్తున్న పాలను బిందెలతో నింపి పక్కనున్న పట్నంలోకి అమ్మకానికి పంపసాగింది. భర్తకి తగినంత పని దొరకటంతో అతడు ఉత్సాహంగా ఉన్నాడు. పాలు అమ్మగా వచ్చిన డబ్బుతో వారి ఇబ్బందులు తీరసాగాయి. అక్షయ క్షీరం తాగిన అత్తమామలకు ఆరోగ్యం చేకూరి తిరిగి వారు వ్యవసాయ పనులు చేయటం మొదలుపెట్టారు. కావలసిన వారందరికీ పాలు పంచుతోంది లక్ష్మి. ఆ ఊరిలోని పసిపాపలకి, ముసలివారికి, సుస్థీ మనుషులకి లక్ష్మి పోస్తున్న పాలతో ఆకలితో పాటు ఆరోగ్యాలు బాగై అందరూ లక్ష్మిని భాగ్యలక్ష్మి అని పొగడసాగారు. క్రమేపీ క్షీరకలసం సంగతి అందరికీ తెలిసింది. దేవీ ప్రసాదం అనేసరికి ఎవరూ ఆక్షేపణ చేయలేదు. ఊరిలో అందరూ భక్తి విలువ గ్రహించసాగారు. తరచూ దేవికి పూజ చేసి భజనలు చేస్తున్నారు. ఆ దేవి తమను కాపాడుతుందని నమ్మకం పెంచుకున్నారు. దేవాలయము సందడితో కళకళ్లాడుతోంది. జరిగిన విడ్డూరము పిసినిగొట్టు భోగయ్య కోడలు రుద్రమ్మ చెవిలో పడింది. రుద్రమ్మ మామగారి కంటే పిసినారి, పైగా అహంకారి. సంగతి తెలుసుకుంది. తను కూడా అలాంటి వరం పొందదలిచి రుద్రమ్మకి అన్నీ యథావిధిగా జరిగి దేవి వద్దనున్న కలసం తీసుకుని సంతోషంతో ఇల్లు చేరింది ఆమె. లక్ష్మి గతిలేనిది కనుక కలసంలో పాలు పోసింది. నేనైతే తేనె తేనె పోస్తాను. బిందెలతో తేనె పట్టి అమ్మి వ్యాపారం 10 రెట్లు పెంచుతాను. అందరూ అసూయపడేంత ధనవంతురాలనైతాను అని గర్వంగా అనుకుంది. వ్యాపారానికి కావలసినవన్నీ సిద్ధం చేసుకుంది. అందర్నీ ఆశ్చర్యంతో ముంచెత్తాలని ముందుగా ఎవరికీ చెప్పలేదు రుద్రమ్మ. కొట్టు గదిలో నుంచి తేనె సీసా తెచ్చి సిద్ధంగా పెట్టుకుంది. దేవీ పూజ పూర్తి చేసింది. సీసాడు తేనె అక్షయ కలసంలో గుమ్మరించింది.
దేవి వరప్రభావం వలన తిరగతీసినప్పుడల్లా చెంబు నిండసాగింది. గంగాళాలు గుండిగలు నిండి బిందెలు నింపుతూ ఉండగా తెల్లవారింది. ఇంట్లో వారొక్కొక్కరు లేచి వచ్చి ఆమె ఆశించినట్లే ఆశ్చర్యపోయారు. కానీ ఏదో ఓ విధమైన వెగటు వాసన వస్తూ ఉండటము వారికి అనుమానంగా ఉన్నా, తేనె పట్టులో మైనం కూడా ఉంటుంది కదా, ఆ వాసన అయి ఉంటుంది అని అనుకున్నారు. ఇంట్లో అందరూ రుద్రమ్మ తెలివిని మెచ్చుకుంటున్నారు. రుద్రమ్మ సంతోషము వర్ణనాతీతం. వరగర్వంతో ఏది గమనించే స్థితిలో లేదు ఆమె. తాను ఎంతటి భక్తురాలునో అని చెప్పుకుంటూ అందరికీ ప్రసాదం ఇచ్చింది ఆమె. ప్రసాదాన్ని వెక్కిరించకూడదు అనుకున్నా ఎవరి ముఖము ప్రసన్నంగా ఉంచుకోలేకపోయారు. బలవంతాన దేవీ ప్రసాదం పూర్తి చేశారు. ప్రసాదం ఆరగించిన వారి ముఖాలు చూసి ఆశ్చర్యపోయి తను కూడా తాగిన రుద్రమ్మకి అర్థమైంది అది ఆమదమని. తాగిన వారందరికీ విపరీతమైన విరోచనాలు, వాంతులు, తద్వారా నీరసాలు, ఇంట్లో అందరికీ అనారోగ్యం పట్టుకుంది. ఇంట్లో ఉన్న ధనమంతా వైద్యాలకు అయ్యే ఖర్చుతో ఖాళీ అవుతోంది. దుర్బుద్ధితో చేస్తున్న పనికి దైవ సహాయం లభించదు కదా. అందుకే తేనె ఆముదం సీసాలు తారుమారయ్యాయి. అంటే కలసంలో తేనెకు బదులు ఆముదం పోసిందన్నమాట. దేవీ కలసం ప్రసాదించిన ఆముదం కూడా అమ్ముతున్నాడు జోగయ్య. కానీ మిగతా సరుకులు కొన్నంతగా ఆముదం కొనరు కదా. దిగులు నీరసాలతో భోగయ్య ఇప్పుడు రోగయ్య అయిపోయాడు. ప్రతిరోజు పాలు తాగలరు గాని ఆముదం తాగలేరు కదా. ఆ చుట్టుపక్కల పల్లెల్లో ఆముదం వెల విపరీతంగా చౌకైపోవటం తప్ప రుద్రమ్మ పొందిన వరం వల్ల ఎవరికీ ఏ విధంగానూ సహాయ ప్రయోజనాలు కలగలేదు. అందుకే అంటారు పెద్దలు, ఆశించి ఏ పని చేయకూడదని, అలా చేస్తే ఏ ప్రయోజనమూ ఉండదని. మరొక కథ. కథ పేరు శివామృతం. రచించిన వారు కనకదుర్గ గారు. జంగమ నగరంలో నిర్మించబడిన జంగమేశ్వర ఆలయంలో ఉన్న శివలింగానికి సత్యవంతుడు అని, గొప్ప దేవుడని, కోరిన కోరికలు తీర్చే వేలువని పేరు ఉంది. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక దూర ప్రాంతాల నుంచి కూడా జంగమేశ్వర ఆలయ శివలింగాన్ని దర్శించడానికి వస్తూ ఉంటారు. తమ మనసులో కోరికలు స్వామికి విన్నవించుకొని ఆ కోరిక తీరిన వెంటనే అభిషేకం చేయించుతాము అని మొక్కుకుంటారు. శివుడు అభిషేక ప్రియుడని నానుడి ఉన్నట్టుగానే కోరిన కోరికలు నెరవేరిన వారందరూ కూడా జంగమేశ్వర లింగానికి అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. అందుకనే ఉదయం నుంచి సాయంకాలం వరకు మధ్యలో కొంత సమయం విశ్రాంతికి కేటాయించి జంగమేశ్వర లింగానికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది.
జంగమేశ్వర లింగానికి ఉన్నంత పేరు ఇదే నగరంలో ఉన్న వైద్యాలయంకి కూడా ఉంది. అక్కడికి వచ్చిన రోగులకి శివామృతం అనే ద్రవం ఇస్తూ ఉంటారు. ఆ ద్రవము ఎంతో రుచిగా ఉంటుంది. అది తాగిన తర్వాత అనారోగ్యంతో బాధపడే వారి ఒంట్లోకి కొత్త శక్తి ఏదో ప్రవహిస్తున్నట్లు ఉంటుంది. రోగులకు స్వస్థత చేకూరే వరకు కూడా ప్రతిరోజు వచ్చి శివామృతాన్ని తాగి మరీ వెళుతుంటారు. శివామృతం తాగిన తర్వాత మేమెంతో ఆరోగ్యంగా ఉన్నాము అని చాలామంది అంటుంటారు. జంగమ నగరం చుట్టుపక్కల గ్రామ ప్రజలు అనారోగ్యంగా ఉన్నవారెందరో శివామృతం తాగి ఆరోగ్యవంతులైనారని, ఇది విని ఇతర గ్రామాల నుంచి కూడా అనారోగ్యంగా ఉన్నవాళ్ళు వచ్చి జంగమ నగరంలో వైద్యాలయంలో శివామృతం తాగి ఆరోగ్యవంతులైతున్నారన్న విషయము గ్రామాల్లో వైద్యం చేసే వైద్యుల నోటి దగ్గర కూడు పడగొట్టినట్లు అయింది. వారు వైద్యానికి దొరకని మందు ఎలా తయారు చేస్తున్నారు అంటూ జంగమేశ్వర ఆలయం మీద నిఘా ఏర్పాటు చేశారు. వైద్యాలయంలోకి పాత్రలతో ఏదో తీసుకువస్తున్నారని, దానినే రోగులకు శివామృతం పేరుతో ఇస్తున్నారని తెలుసుకున్నారు. ఆ పాత్రలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవాలని మరి కాస్త గట్టి నిఘా ఏర్పాటు చేశారు. అవి జంగమేశ్వర ఆలయం నుంచి వస్తున్నాయని తెలిసింది. ఇంకాస్త కూపీ లాగేసరికి అవి జంగమేశ్వర లింగానికి చేసే అభిషేకం తాలూకు ఆవు పాలు, తేనె, కొబ్బరి నీళ్లు, రకరకాల పళ్ళు, పంచదార కలిపిన మిశ్రమమని, ఆ మిశ్రమాన్ని బాగా కలిపి ద్రవంగా మార్చి రోగులందరికీ శివామృతం పేరున తాగిస్తున్నారని తెలుసుకుని ఈ విషయాన్ని ఆలయం నిర్మించినవాడు కార్యనిర్వాహకుడు అయిన శివనాథంకి ఫిర్యాదు చేయదలిచి జంగమనగరం శివారులో ఉన్న శివనాథం నివాసానికి వైద్యులందరూ బయలుదేరారు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత జంగమేశ్వర ఆలయ నిర్వహణాధికారి నివాసం చేరుకున్నారు. శివనాథము నివాసం ముందున్న ఉద్యానవనంలోని పువ్వులు కోస్తున్నాడు. అతనిని చూడగానే వైద్యులకి పరమేశ్వరుని చూసినట్లు అనిపించి నోటమాట రాక చేతులు జోడించారు. ప్రతి నమస్కారం చేసిన శివనాథము వారు ఎవరని, వచ్చిన పని ఏమిటని ప్రశ్నించాడు. జంగమేశ్వర లింగానికి జరిగే అభిషేకం తాలూకు మిశ్రమాన్ని వైద్యాలయానికి వచ్చే రోగులకి శివామృతం పేరున ఇస్తున్నారు. ఇది మీకు తెలిసే జరుగుతుందో తెలియక జరుగుతుందో కానీ ఈ పద్ధతి చాలా తప్పు. ఈ పద్ధతిని అవలంబించడం వలన రోగులు వైద్యం కోసం మా దగ్గరకు రాక మా ఆదాయం పడిపోతుంది అన్నారు వైద్యులు. ఎక్కువ డబ్బు వ్యయం చేసుకుని మందులు వాడే కంటే డబ్బులు లేకుండా ఆరోగ్యం కోసం అమృతాన్ని ఇస్తుంటే అది మానేసి డబ్బు ఖర్చు చేసి వైద్యం చేయించుకోవటానికి ఎవరు వస్తారు? అసలు ఈ పద్ధతిని అర్చకులకు తెలియచెప్పింది నేనే. మీ స్వంత లాభం కోసము రోగులు ఉచిత వైద్యంతో ఆరోగ్యవంతులైతుంటే సహించలేకపోతున్నారా? మనిషి ఆరోగ్యవంతుడైతే ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతాడు. రోగిష్టివాడైతే తను బాధపడతాడు, తన వాళ్ళని బాధ పెడతాడు. వైద్యం కోసం ఎంతో ధనాన్ని వెచ్చిస్తాడు. తద్వారా ఎన్నో ఇక్కట్లు ఎదురవుతాయి.
అయినా కొద్దిమందే శివామృతాన్ని తాగగలుగుతారు కానీ అందరూ తాగలేరు కదా. రోగులకి రోగాలకి మన దేశంలో కొదవలేదు కాబట్టి చేతిలో 4 డబ్బులున్న వారు వస్తారు. అప్పుడు మీలాంటి వాళ్ళు ఎక్కడైనా బతికేయగలరు. స్వంత లాభం కొంత మానుకొని పొరుగువారికి సాయపడుతున్నారు. నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలిసినట్లు అభిషేక మిశ్రమం మొత్తము వెళ్ళి గుంటలో పడి ఎందుకు ఉపయోగపడకుండా పోతుంది. అభిషేకానికి వాడేవన్నీ కూడా మనిషి ప్రతిరోజూ సేవిస్తే ఎంతో ఆరోగ్యంగా ఉండేంత శక్తి గలవి. మరి అటువంటి వాటిని నిరుపయోగం చేయటం నాకు ఇష్టం లేక అభిషేకానంతరము ఆ మిశ్రమాన్ని పదుగురికి ఉపయోగించటం వలన ఎందరో ఆరోగ్యవంతులైతున్నారు. వర్షము నీరు వృధాగా పోతుందనేగా దానిని నిల్వ చేయటానికి ఎన్నో రకాల పద్ధతులు అవలంబిస్తున్నారు. అభిషేక మిశ్రమాన్ని పదుగురికి ఇవ్వటం తప్పని మీరంటున్నారు. అది తప్పని మీరు ఏ ఆధారాలతో చెప్పగలుగుతున్నారు? తప్పొప్పులు, పాపపుణ్యాలు, మంచి చెడ్డలు అనేవి మన పూర్వీకులు నిర్దేశించారు. 10 మందికి మంచి జరిగేది ఏదైనా ఒప్పే. మంచి పని జరుగుతున్నప్పుడు దాని గురించి సక్రమంగా ఆలోచింపక అభాండాలు వేయటం తప్ప పారబోసేది సైతము దారపోయటము పుణ్యం. మనకి పనికిరానిది మరొకరికి మరో విధంగా ఉపయోగపడుతుంది. మిడిమిడి జ్ఞానంతో తెలిసి తెలియకుండా ఒకరి మీద అభాండాలు వేయటం పాపం జరగాల్సిన క్రియనేదైనా ఆ సర్వేశ్వరుడు సూచనప్రాయకంగా స్ఫురింపజేస్తుంటాడు, నిర్వర్తింపజేస్తూ ఉంటాడు. ఏది జరిగినా మన మంచికే అని మనం అనుకోగలిగితే అన్నీ మంచే జరుగుతాయి. పొట్ట చేత పట్టుకుని ప్రయాణం చేసేవాడికి ఎక్కడికెళ్ళినా కడుపు నిండుద్ది. ఆరోగ్య ప్రదాయిని అయిన శివామృతం గురించి తప్పుగాను తక్కువగాని మాట్లాడకండి అని చెప్పాడు శివనాథం. శివనాథం దగ్గర సెలవు తీసుకొని వెనుదిరిగారు వైద్యులు. ఎలాగూ ఇంతవరకు వచ్చాం కాబట్టి జంగమేశ్వర ఆలయం కూడా ఒకసారి దర్శించుకుందాము అంటూ వైద్యులు ఆలయంలోకి ప్రవేశించారు. నందీశ్వరుని పక్కగా నిలిచి ఉన్న విగ్రహాన్ని చూసి వైద్యులు ఉలిక్కిపడ్డారు. ఆ విగ్రహము అచ్చు శివనాథం విగ్రహంలాగా ఉంది. ఆ విగ్రహం చేతిలో ఉన్న బుట్టలో అంతకుముందు శివనాథం కోసిన పూలలాంటి పువ్వులే పరిమళాలు వెదజల్లుతున్నాయి. ఆలయాన్ని కట్టించి కార్యనిర్వహణ కూడా చేస్తున్నాడు కాబట్టి శివనాథం విగ్రహాన్ని తయారు చేయించారన్నమాట అని అనుకుంటున్న వైద్యుల దగ్గరికి ఒక పెద్దాయన వచ్చి, మీరు ఈ నగరానికి కొత్తవారా? మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడూ చూచినట్లు లేదు అన్నాడు ఆ పెద్దాయన. అవును, మేమింతకు ముందెప్పుడు ఈ నగరానికి రాలేదు. మా సమస్య ఒకటి ఈ ఆలయం పెద్దతో చెప్పుకోవటానికి వెళ్ళాము అన్నారు. అయ్యో, చాలా దూరం వెళ్ళారే, ముందుగా ఈ ఆలయానికి వచ్చి వెళ్లాల్సింది. ఈరోజు నేను అసలు ఇంటికి వెళ్ళనే లేదు, ఇక్కడే ఉండిపోయాను అన్నాడు ఆ పెద్దాయన. మీరు కూడా ఆలయ పెద్ద ఇంటి దగ్గర ఉంటారా అన్నాడు ఒక వైద్యుడు. నేను ఆలయ పెద్ద ఇంటి దగ్గర ఉండటమేమిటి? ఆ ఇల్లు మాది, ఈ ఆలయ పెద్దని నేనే కదా అన్నాడా పెద్దాయన. అయితే మీరు శివనాథమా అన్నారు వైద్యులు ఆశ్చర్యంగా. అవును, నేనే శివనాథన్ని, మీరెందుకంత ఆశ్చర్యపోతున్నారు అన్నాడు ఆలయ పెద్ద.
మేమిందాక మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇతను మీ ఇంటి ముందు ఉన్న ఉద్యానవనంలోని పువ్వులు కోస్తున్నాడు. మేం అడిగిన వాటికి చక్కని సమాధానం చెప్పి మా కళ్ళు తెరిపించాడు. మేము ఇతనే ఆలయ పెద్ద కాబోలు అని కార్యక్రమాలు సక్రమంగా నిర్వర్తించడం వలన ఇతని విగ్రహం తయారు చేయించినట్లున్నారు అనుకుంటున్నాము అన్నారు వైద్యులు. మీరు చాలా అదృష్టవంతులు బాబు. నేను ఎన్నో ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాను. నాకు ఏనాడు జంగమయ్య దర్శనం కాలేదు. మీరు సాక్షాత్తు జంగమయ్యనే దర్శనం చేసుకున్నారు అంటూ ఆనందంతో ఉప్పొంగిన నయనాలు తుడుచుకున్నాడు. విషయం విన్న వైద్యులు వైద్యాలయానికి వెళ్ళి అక్కడ శివామృతం సేవించారు. వాళ్ళ అనుమానాలన్నీ పటాపంచలైపోయి ఎంతో సంతోషం కలిగింది. తేలికపడ్డ మనసుతో వారు వారి ఊళ్ళకి ప్రయాణమయ్యారు. మరొక కథ. కథ పేరు నిజమైన దారిద్ర్యం. రచించిన వారు సిహెచ్ నాగేశ్వరరావు గారు. అజంతా రాజ్యానికి సుధాముడు రాజు. అతను రాజ్యంలో ఉన్న ప్రజల జీవన పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకొని తగిన పరిష్కార చర్యలు తీసుకునేవాడు. ఆ విధంగా సుధాముడు ప్రజల మన్ననలు పొందాడు. తన పరిపాలనలో రాజ్యంలో ఇంకా దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారెవరైనా ఉన్నారా అని తెలుసుకోవాలని అనుకున్నాడు. వెంటనే మంత్రివర్యులను పిలిపించి, మహామంత్రి గారు, మన రాజ్యంలో నా పరిపాలనలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు ఉన్నారా? ఉంటే వారిని నా ముందు ఉంచండి అని ఆదేశించాడు. దానికి మంత్రి, వారం రోజుల్లో మీ ముందుంచుతాను అని చెప్పి సెలవు తీసుకున్నాడు. వారం రోజుల తర్వాత సభకు వచ్చాడు మంత్రి. రాజా, మన రాజ్యంలో పర్యటించి ప్రజల స్థితిగతులు తెలుసుకున్నాను. తమరి పాలనలో ప్రజలందరికీ ఏ సమస్యలు లేవని చెప్పారు. ధనిక మధ్యతరగతి వారికి ఏ సమస్యలు లేవు. పేదరికం అనుభవిస్తున్న కుటుంబాల దగ్గరికి వెళ్ళి పరిశీలించాను. వారు కూడా పేదరికంలో ఉన్న తిండికి లోటు లేకుండా ఉన్నాము. ఉన్నదానితో సుఖజీవనం గడుపుతున్నాం, తృప్తిగా జీవిస్తున్నాం. పేదరికం ఉందే కానీ మాది దారిద్ర్య జీవనం మాత్రం కాదు అని సంతోషంగా చెప్పారు. కానీ నా పరిశీలనలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న ఒక వ్యక్తిని చూశాను. అతనిని నాతో పాటు తీసుకుని వచ్చాను అన్నాడు మంత్రి. అయితే వెంటనే అతన్ని ప్రవేశపెట్టండి అన్నాడు రాజు. ఎంతటి కష్టాన్ని అనుభవిస్తున్నాడో, రాజుగా నేను అతనికి ఎంతవరకు సహాయం అందించగలను అని ఆలోచించసాగాడు రాజు. మంత్రి ఓ వడ్డీ వ్యాపారిని రాజుగారి ఎదుట నిలబెట్టాడు. ఇతనే రాజా మన రాజ్యంలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నవాడు అన్నాడు. అతన్ని చూసిన రాజు, మంత్రిగారు, మీ పరిశీలనలో లోపం లేదు కదా? లక్షలాది ఆస్తి ఉన్న ఈ వడ్డీ వ్యాపారిని తీసుకుని వచ్చి దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాడు అంటున్నారు. మీరు పొరపడలేదు కదా అన్నాడు రాజు.
అందుకు మంత్రి, క్షమించాలి రాజా, మన రాజ్యంలో అనేక మంది పేదరికంలో ఉన్నారు. కానీ ఉన్నదానితో కడుపు నిండా తింటున్నారు, కంటి నిండా నిద్రపోతున్నారు, కష్ట సుఖాలని తోటివారితో కలిసి పంచుకుంటున్నారు. కానీ ఈ వ్యాపారి మాత్రము పరమ పిసినారి. తరగని ఆస్తి ఉంది, అయినా కడుపు నిండా తిండి తినలేక అర్ధాకలితో అలమటిస్తున్న దరిద్రుడు. ఎంత డబ్బున్నా పిల్లలకు కూడా కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్టలివ్వని లోభి. తల్లి పోతున్నా డబ్బుపై యావతో వైద్యం కూడా చేయించని పరమ పిసినారి. ఈ వ్యాపారికి సంబంధించిన కుటుంబ సభ్యులు డబ్బున్న కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. ఈ వ్యాపారికి అందరూ ఉన్నా ఎవరూ లేనివాడయ్యాడు. డబ్బు సంపాదనే జీవితంగా బతుకు గడుపుతున్నాడు. సంపాదించిన డబ్బుకు కాపలాగా ఉండి కంటి నిండా నిద్ర కూడా లేనివాడయ్యాడు. తోటివారి కష్టాలలోనూ వడ్డీలను వసూలు చేస్తూ మానవత్వం లేని మనిషిగా ఉన్నాడు. ఇంతకంటే ఓ వ్యక్తి జీవితానికి దారిద్ర్యం ఏముంటుంది రాజా? అందుకే మన రాజ్యంలో ఉన్న కటిక దరిద్రుడిగా ఇతనిని మీ ముందుకు తీసుకుని వచ్చాను అని చెప్పాడు మంత్రి. మంత్రిగారి నిశిత పరిశీలనకు అభినందించిన రాజు తోటివారికి సహాయపడటంలో ఉన్న తృప్తిని, తనకంటూ కష్ట సుఖాలలో కొందరు ఉండాలని, మనం పోతే వచ్చేది మన మంచితనమే కాని మన సంపద కాదని చెప్పి, ఇప్పటికే అందర్నీ దూరం చేసుకున్నావు, ఇకనైనా నీ ప్రవర్తనని మార్చుకుని మనిషిగా జీవించు అని ఆ వ్యాపారిని మందలించాడు రాజు. రాజు మాటలు వ్యాపారిలో పరివర్తన తెచ్చాయి. ఆనాటి నుంచి తన ధోరణి పూర్తిగా మార్చుకున్నాడు. కుటుంబ సభ్యులతోనూ తోటివారి కష్ట సుఖాలలోనూ తోడుంటూ కొత్త జీవితానికి శ్రీకారం చుట్టాడు ఆ వ్యాపారి. మరొక చిన్న కథ. కథ పేరు కష్టమైన సుఖమైన. రచించిన వారు పివి రమణకుమార్ గారు. శావల్యపురం గ్రామానికి దగ్గరలో ఉన్న అరణ్యంలో శివవర్మ అనే జ్ఞాని ఓ ఆశ్రమం నిర్మించుకొని తన శిష్యులకు విద్యాదానం చేస్తూ ప్రశాంత జీవితం గడుపుతున్నాడు. అదే గ్రామంలో ఉన్న రంగబాబుకు తాను కూడా అరణ్యంలోని శివవర్మ ఆశ్రమంలో చేరి విద్యను అభ్యసించాలన్న కోరిక కలిగింది. ఆ విషయాన్ని గుడి పూజారితో చెప్పాడు. రామాలయం గుడి పూజారి, చూడు రంగబాబు, నీకు ఈ వయసులో విద్యను అభ్యసించాలన్న కోరిక రావటం మంచిదే. అయితే ఆశ్రమంలో చేరే ముందు గురువుగారిని ఒక ప్రశ్న వేయి. సరి అయిన సమాధానం ఆయన నుంచి వస్తే నువ్వు నిరభ్యంతరంగా శివవర్మ వద్ద శిష్యుడిగా చేరి సకల విద్యలు నేర్చుకుని జీవితాన్ని సార్థకం చేసుకో అన్నాడు. రంగబాబు ఆశ్చర్యపోతూ, ఇదేంటి పూజారి గారు ఇలా చెప్తున్నారు? ఎక్కడైనా గురువు శిష్యుణ్ణి ప్రజ్ఞను పరీక్షించి తృప్తి చెందాకే తన శిష్యునిగా చేర్చుకుంటారు. మీరేమో ఆ గురువుగారినే ప్రశ్నించి పరీక్షించమంటున్నారు అని అడిగాడు. రామాలయ గుడి పూజారి చిరునవ్వు నవ్వి, శివవర్మ గారు గొప్ప జ్ఞాని అని విన్నాను. అది నీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే నువ్వు వెళ్ళి ఆయనని జ్ఞానంలో గొప్ప జ్ఞానం ఏది అని ప్రశ్నించు. ఆయన చెప్పే సమాధానం విని వచ్చి నాకు చెప్పు అని వివరించి చెప్పి పంపించాడు.
రంగబాబు ఒక శుభదినాన అరణ్యంలోని శివవర్మ ఆశ్రమానికి వెళ్ళాడు. శివవర్మకు వినయంగా నమస్కరించి, గురువర్య, నా ప్రశ్నకు తగిన సమాధానం ఇవ్వండి. జ్ఞానంలో గొప్ప జ్ఞానం ఏది అని అడిగాడు. రంగబాబు వచ్చి రావడంతోనే అంత జటిలమైన ప్రశ్న వేసినా శివవర్మ ఎలాంటి ఆందోళన పడలేదు. పైగా ప్రశాంత వదనంతో, అలాగే చెబుతాను నాయనా, సుఖంగా ఉన్నప్పుడు సంతోషపడకుండా, కష్టం వచ్చినప్పుడు దుఃఖపడకుండా ఉండేదే నిజమైన గొప్ప జ్ఞానం అంటూ వివరించాడు. ఆ జ్ఞానం మీకు ఎలా వచ్చింది అని మళ్ళీ అడిగాడు రంగబాబు. రేపు ఉదయము ఆశ్రమానికి వచ్చి ఆశ్రమం ముందు నిలబడి ఉదయము సాయంత్రము ఈ దారి గుండా వచ్చిపోయే గాడిదల్ని గమనించి చూడు, అంతా నీకే అర్థమవుతుంది అని చెప్పాడు శివవర్మ. శివవర్మ చెప్పినట్లే మరుసటి రోజు ఉదయము సాయంత్రం కూడా పూజారితో సహా వచ్చి గాడిదలను గమనించాడు రంగబాబు. మురికి బట్టల్ని మోసుకెళ్ళి మళ్ళీ మోసుకురావటము, వెంట చాకలివాడు కూడా ఉండటం గమనించాడు రంగబాబు. కానీ రంగబాబుకు ఏమీ అర్థం కాలేదు. శివవర్మ వద్దకు వచ్చి, మీరు చెప్పినట్లే చేశాను, కానీ నాకేమీ అర్థం కాలేదు, కాస్త వివరించి చెప్పండి అన్నాడు. వెంటనే శివవర్మ, చూడు నాయనా, ఆ గాడిదలు రోజు ఇలాగే తమ వీపు మీద బరువైన మురికి మూటలను మోసుకొని వెళ్తున్నామనే బాధ వాటికి లేదు. సాయంత్రము మురికి పోగొట్టి ఉతికిన బట్టలు నది నుంచి మోసుకు వస్తుంటాయి. అప్పుడు కూడా మెరిసిపోయే శుభ్రమైన బట్టలు మోసుకు వస్తున్నామనే ఆనందము వాటికి లేదు. ఇది చూసే నేను జీవితంలో కష్టమైన సుఖమైన అగౌరవమైన గౌరవమైన సమానంగా స్వీకరించడం నేర్చుకున్నాను. ఇంతటి సమతుల్య స్థితిని కలిగి ఉండటమే నేను గొప్ప జ్ఞానంగా భావిస్తున్నాను అని వివరించేసరికి శివవర్మ జ్ఞానం గురించి ఉన్న అపోహ తొలగిపోయిన గుడి పూజారి మరియు రంగబాబు కూడా పశ్చాత్తాపంతో శివవర్మ పాదాలకు నమస్కరించి క్షమాపణలు కోరారు. వారిని లేవనెత్తి పూజారిని దీవించి పంపి రంగబాబుకి తన శిష్యునిగా ఆశ్రమంలో ఆశ్రయమిచ్చాడు గొప్ప జ్ఞాని అయిన శివవర్మ. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.